హలో అండి. ఏంటివి ఫ్రెంచ్ ఫ్రైస్లా ఉన్నాయనుకుంటున్నారా? కాదు కాదు. ఇవి ఇడ్లీతో చేసుకున్న tasty snacks. ఈ snack చేసుకోవడం కోసం నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాక మిగిలిపోయిన ఇడ్లీలు తీసుకుంటున్నాను. ఇడ్లీలను కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఇడ్లీలు కొంచెం హార్డ్ అవుతాయి. దానివల్ల మనం ఆయిల్లో వేసినా కానీ ఇడ్లీలు ఎక్కువ ఆయిల్ పీల్చవు. ఇప్పుడు ఇడ్లీలను మనకు కావాల్సిన సైజులో, కావాల్సిన షేప్లో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను ముక్కలన్నీ. ఇప్పుడు ఈ ముక్కలన్నీ స్టవ్ పైన మూకుడు పెట్టి మూకుడులో నూనె వేడయ్యాక వేసుకోవాలి. వేడి వేడి నూనెలో ఈ కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కలు వేసి వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు ఆపి ఇంకోవైపు తిప్పుకోవాలి. వెంటనే మనము కదిపితే కనుక ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి ఒక 2 మినిట్స్ ఆగాక ఇంకోవైపు తిప్పుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలా మనం తీసుకున్న ఇడ్లీ ముక్కలన్నీ బ్యాచెస్లా వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇవి వేయించుకున్నంతసేపు మనం ఫ్లేమ్ హైలోనే పెట్టాలండి. లో ఫ్లేమ్లో అస్సలు వేయించకూడదు. లో ఫ్లేమ్లో వేయించితే కనుక ముక్కలన్నీ ఆయిల్ పీల్చి తినడానికి అస్సలు బాగోవు. హై ఫ్లేమ్లో పెట్టే మనం మొత్తం ఇడ్లీ ముక్కలన్నీ వేయించుకోవాలి. మనము ఈ రెసిపీ చేస్తున్నప్పుడు ఫాలో అవ్వాల్సింది మెయిన్ టిప్ ఇది ఒకటే అండి. హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇడ్లీ ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నా లోపల ఉడకదు అనే ప్రాబ్లం ఏమి ఉండదు. ఆల్రెడీ ఉడికిన ఇడ్లీనే కాబట్టి మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించినా కానీ పైనంతా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా మనం తీసుకున్న ఇడ్లీ ముక్కలన్నీ ముకుట్లో వేసి మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని ఒక జల్లీలోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని వీటి కోసం ఒక మసాలా రెడీ చేద్దాము. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్పు, ఇంకా కారం, ఇవన్నీ మీ టేస్ట్కి తగినట్టుగా తీసుకోవాలి. ఇంకా జీలకర్ర పొడి, చాట్ మసాలా వేస్తున్నాను. ఇష్టం ఉంటే ఇందులో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా కలుపుకొని ఇడ్లీ ముక్కల మీద చల్లుకోవాలి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఇడ్లీ ముక్కల మీద చల్లే కన్నా ముందన్నీ ఇలా కలుపుకొని చల్లడం వల్ల మనకు ఈవెన్గా అంటుతాయండి ముక్కలకు ఈ మసాలా అంతా. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకు అంటేలా బాగా కలుపుకోవాలి. వీటిని కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఇడ్లీ మిగిలినప్పుడు చాలా బాగుంటాయి. మనం చెప్పే వరకు ఎవరు నమ్మరు ఇవి ఇడ్లీతో చేశామంటే. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.